జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మార్కండేయ పురాణంలో 11వ అధ్యాయం మార్కండేయుని వృత్తాంతము, వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకంకుడు జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని బయట బయట మొదలగునటువంటి వృత్తాంతం గురించి వివరించుట. వశిష్ఠుల వారు చెప్పుచుండును, ఓ మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరించుతుము, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పుచుండిరి. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచున్న కొలది తల్లిదండ్రులు దిగులు ఎక్కువ అవుచుండును. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలను పూర్తి చేసిరి. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తల్లిదండ్రుల వలె అచిరకాలంలోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించిన గుణవంతుడైన ప్రశంసలు అందుకున్ను. కుమారా, నీవు పసితనమునందనే సకల శాస్త్రములను అభ్యసించి నీ బుద్ధి కుశల చేత అందరి మన్ననలను కూడా పొందుచున్నావు. అందులకు మేమంతయు ఆనందించున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలుగువలను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును గాన నీవట్ల చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును అని చెప్పిరి. అటులు 15వ సంవత్సరంలో గడిచిపోయినది. రోజు రోజుకి తల్లిదండ్రులు ఆందోళన భయం ఎక్కువగుచున్నది. పరమశివుని వరప్రసాదముకు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలెనని తలిచి మహర్షులందరికీ ఆహ్వానములు పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలైనటువంటి వారందరూ కూడా మృకంకుడిని ఆశ్రమంకు వచ్చిరి. అందుకు మృకంకుడు ఆనందముంది అతిథి సత్కార్యములు చేసెను. మార్కండేయ వచ్చిన పెద్దలందరికీ అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయును వారించి అటులు చేసినందులకు అందరూ ఆశ్చర్యపడిరి. మహానుభావ, మీరట్లా వారించుటకు కారణం ఏమి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు, మీరందరూ ఇతన్ని దీర్ఘాయుష్మంతుడవు అని దీవించెదరు కదా, అది ఎట్లా ఆగును? ఇతని ఆయుర్దాయం 16 ఏండ్లే కదా, ఇప్పుడు 15 సంవత్సరములు జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన ఆయువు ప్రకారము ఇతడు 1 సంవత్సరమే జీవించును అని చెప్పిరి. అంతవరకు మార్కండేయ దీవించిన మునీశ్వరులు చాలా విచారించిరి. చిరంజీవై వర్ధిల్లు అనే దీవెన వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠులు వారిని ప్రశ్నించిరి. వశిష్ఠుడు కొంతసేపుకు ఆలోచించి, మునుత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదుము రండి అని పలికి తమ వెంట మార్కండేయుని తోడ్కొని పోయిరి. మునీశ్వరులు ఆగమనకు బ్రహ్మ సంతసించి మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని దీవించెను. అప్పుడు వశిష్ఠు మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారి వెళ్ళబుచ్చి కొంత తడివిగా భయపడకున అని మార్కండేయుని దగ్గరకు చేర్చుకొని పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతుణ్ణి చేయును గాక అని తన మనస్సులో శివుని ధ్యానించి అంతటా మునువంక చూచి, ఓ ముల్లారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుణ్ణి సదా విశ్వేశ్వరుణ్ణి సేవించి నీకు ఎటువంటి ఆపద కలగదు గాన నీవు అట్లా చేయుము. మార్కండేయుడు గృహమునకు పోయి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వేశ్వరుణ్ణి సేవించి వచ్చితునని చెప్పి అనుజ్ఞ కావాలని కోరెను. మృకంకుడు అతని భార్య కూడా కొడుకు యొక్క ఎడబాటునకు దుఃఖించుచు ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరి కుటుంబ సహితముగా కాశీకి పోయి మృకంకుడు కాశీ విశ్వేశ్వరాలయ సమీపం ముందుకు ఆశ్రమమును నిర్మించెను. మార్కండేయ సదాశివధ్యానపరులై రాత్రింబవడు శివలింగము దగ్గరనే ఉండి 16వ ఏట ప్రవేశించెను. మరణ సమయము ఆసన్నమైందని యముడు తన భటులతో మార్కండేయుని యొక్క ప్రాణములను తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయ ప్రాణములను తీసుకుని పోవుటకై శివసన్నిధి ధ్యానం చేసుకున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి భటులు ఆ సమీపం యందు నిలవలేకపోయేరు. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు అవతరించినది. ఆ తేజస్సు యమభటులపై అగ్ని కణములు వలె బాధించెను. ఆ బాధ కొరవలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యముని గురు ఎరింగించెను. యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా మార్కండేయునిపై కాలపాశమును విసురును. మార్కండేయుడు కనులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణమును తీసుకుని పోవు సిద్ధముగా నుండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగులించుకుని ధ్యానించేసరికి కైలాసవాసుడకు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించేసరికి మహారౌద్రకారముతో శివలింగమునకు చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుని రక్షించును. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములుగా ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి గదా. అతన్ని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చును. మార్కండేయుని చిరంజీవిగా చేసేసరికి అందులకు మేము ఎంతయో ఆనందించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండా లోటు కదా. గాన మరల యముణ్ణి బ్రతికించండని ఇంద్రుడు వేడుకొనును. అంత ఈశ్వరుడు యముణ్ణి బ్రతికించి, యమ, నీవు నా భక్తుల దగ్గరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమైన. పరమశివుని దయ వలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడవునందుక మృకంకుడు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుణ్ణి కాపాడినందున మాఘమాస ప్రభావం లోకులందరికీ కూడా చెప్పుచుండును. ఇది వశిష్ఠుల వారు దిలీపుకి చెప్పినటువంటి మార్కండేయ వృత్తాంతం, మాఘపురాణం 11వ అధ్యాయం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.